రాజమండ్రి రూరల్ నియోజకవర్గ టిడిపి జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి శుక్రవారం బొమ్మూరు కలెక్టరేట్ లో నామినేషన్ దాఖలు చేసి రిటర్నింగ్ ఆఫీసర్ తేజ్ భరత్ కు నామినేషన్ పత్రాలు అందజేశారు ఈరోజు ఉదయం గోరంట్ల సోమలమ్మ గుడిలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి ఆశస్సులు తీసుకుని అనంతరం కార్యకర్తలతో నాయకులతో అభిమానుల మధ్య భారీ జనసందోహంతో గోరంట్ల తన నివాసం నుండి ఎన్నికల ప్రచార వాహనంపై కుటుంబ సమేత వారి పెద్ద కుమార్తె కంటమణిని శిరీష రాష్ట్ర వైద్య విభాగం ప్రధాన కార్యదర్శి రవి రామ్ కిరణ్ గోరంట్లతో టీడీపీ జనసేన బీజేపీ నాయకులతో కలిసి భారీ బైక్ ర్యాలీగా బయలుదేరి సోమాలమ్మ గుడి రోడ్డు ఆర్టీసీ కాంప్లెక్స్ రోడ్డు కోటపల్లి బస్టాండ్ ధవలేశ్వరం మీదుగా సుమారు పదివేల మందితో ర్యాలీగా రిటర్నింగ్ ఆఫీసర్ అధికారి కార్యాలయానికి చేరుకున్నారు రాష్ట్రంలో ఐదేళ్ల రాక్షస పాలనకు ఇంకో ఇరవై ఐదు రోజుల్లో విముక్తి కలుగుతుందని ఈ అరాచక పాలన విముక్తి కోసమే టీడీపీ బీజేపీ జనసేన కూటమి ఏర్పాటైందని వచ్చే నెల పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సీరా చుక్క మౌనం పాటిస్తే సారా చుక్క రాజ్యం అన్నారు ఈసారి రూరల్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో ప్రజలు తనను గెలిపిస్తారని నమ్మకం ఏర్పడిందని గోరంట్ల తెలిపారు ఈ ర్యాలీలో టీడీపీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు సంబంధంతో పార్టీ తరఫున శాసనసభ్యుడిగా అసెంబ్లీకి పోటీ చేయబోతున్నా నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవాన్ని రంగరించి ఈ జిల్లా ప్రజలకి నియోజకవర్గ ప్రజలకే కాకుండా రాష్ట్రానికి ఉపయోగపడేలాగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా ఆకలింపు చేసుకొని ఈ రాష్ట్రాన్ని సర్వతోమకంగా అభివృద్ధి చేయడంలో చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చేసే కృషికి నేను కూడా నా వంతు సహాయం చేయాలన్న ఆలోచనలో కృషి చేస్తావు ముందుకు సాగుతాం రాష్ట్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది ఆర్థిక శాతగాని తన వల్ల ఈ ముఖ్యమంత్రి గారి నిర్దేశిత లక్ష్యాలీ నెరవేరకపోగా రాష్ట్రం చిన్న భిన్నమైపోయే పరిస్థితి వచ్చింది మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి మన జాతిని మన సంస్కృతిని మన వాంగ్మయాన్ని మనం కాపాడుకోవాలి మన ఉజ్వల భవిష్యత్తు నాశనం అయిపోతోంది మన బిడ్డల భవిష్యత్తు అంధకారమయంగా మారుతోంది ఉద్యోగాలు లేక ఉపాధి లేక వలసలు పోయే పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని కాపాడాలి పేదరిక నిర్మూలన కార్యక్రమాలు సక్రమంగా అమలవ్వాలి పేద ప్రతి ఒక్క పేదవాడికి తినడానికి తిండి కట్టుకోవడానికి బట్ట ఉండటానికి ఇల్లు మీద ఏమన్నా రామారావు గారి సిద్ధాంతం అమలయ్యేలాగా మనం ముందుకు సాగాలి ఒకవైపు అభివృద్ధి మరోవైపు సంక్షేమం రెండింటిని రెండు కళ్ళగా చూసుకుంటూ ముందుకు సాగాలి ఈ అనుభవంతో ఆరుసార్లు శాసనసభ్యుడిగా గతంలో ఎన్నికయ్యాను ఇవాళ నా ప్రగాఢ విశ్వాసం ఏడోసారి కూడా శాసనసభలో అడుగుపెట్టి ప్రజా సమస్యలకు ఒక గలంగా ప్రజా సమస్యల ప్రతిబించేలాగా అసెంబ్లీలో నా శక్తి వ్యక్తులు ప్రయోగించగలన నమ్మకం నాకుంది ఈ అనుభవాన్ని రాష్ట్రానికి ప్రజలకు ఉపయోగపడేలా చేస్తానని మాట తప్పలేదు మరణం తిప్పలేదు పార్టీలు మారలేదు ఒకే సిద్ధాంతం ఒకే పార్టీ నేడన ఎన్నాళ్ళు సాగాను ఇది ఈ ప్రజలు ఈ జిల్లా ప్రజలు రాజమహేంద్రవరం నియోజవర్గ ప్రజలే కాదు ఈ జిల్లా ప్రజలు గోదావరి తీర ప్రజలు ఇచ్చిన ఆత్మీయ అనుబంధంతో నాకు ఈ జీవితం ప్రసాదించారు ధన బలమో స్థాన బలమో కుల బలమో అని కాకుండా ఒక మా వాళ్ళు ఒకటిగా భావించి నాకు ఈ అవకాశం కల్పించారు ఇవాళ ఇంత మండు టెండలో నలభై రెండు డిగ్రీల సెంటిగ్రేడ్ మండుటెండలో వేలాదిగా తరలివచ్చిన నా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకి కార్యకర్తలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా నేను చెప్పగలేదు ఒకటే నీతిగా నిజాయితీగా మీ కోసం ప్రజా సమస్యల కోసం బడుగు బలహీన వర్గాల వారి కోసం పేదల కోసం అండగా నిలబడతానని నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎంతోమంది కొంతమంది కాలగర్భంలో కలిసిపోయారు కొంతమంది ఆత్మ మిత్రులు వయోభారంతో కుంగిపోతున్నారు ఇవాళ నాకు శక్తిని ప్రజలు భగవంతుడి శక్తిని ప్రసాదించాలని ఆ శక్తి రాష్ట్రానికి ఉపయోగపడాలని కోరుకుంటూ పదోసారి అవకాశం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా రాష్ట్రం కోసం ఎంతకైనా తెగిస్తానో ముందుకు వస్తానన్న పవన్ కళ్యాణ్ గారికి అభినందన తెలియజేస్తున్నా రాష్ట్రానికి హితమితంగా సహాయం చేయడానికి ముందుకు వస్తున్న మోడీ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా చెందాలని రాష్ట్రాన్ని కాపాడుకోవాలని రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు లాంటి విజనరీ ఉండాలని దానికి పవన్ కళ్యాణ్ గారి నాయకుడు సపోర్ట్ ఉండాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు ఏ ప్రజలు చూసినా ఏ వర్గం చూసినా ఏ వృత్తిదారులు చూసినా విడిగిపోతా ఉన్నారు పదమూడవ తారీఖు ఎప్పుడు వస్తుందా ఈ రాష్ట్రానికి చిన్నాభిన్నం చేస్తున్న వ్యక్తికి ఎలా గుణపాఠం చెప్పాలా రాక్షస పాలన నుంచి విముక్తి చేయాలా అనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు నేను పిలిపించాను మీరు కూడా సపోర్ట్కి వస్తారా అన్నాను ఎందుకు వచ్చారు ఐదు వేల మంది మోటార్ సైకిల్ మీద వచ్చారు ఐదు వేల మంది నేను ఊహించలా ఈ స్పందన దేనికి నిదర్శనం ప్రజా అభిప్రాయానికి నిదర్శనం కార్యకర్తలు మనోనిబరం కోల్పోకుండా పోరాట శక్తి కోసం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులు ఈ పోరాటానికి సంస్థలు వచ్చారు ఇది రేపు బ్యాలెట్ బాక్స్లు బద్దలైపోతాయి వన్ సైడ్ వన్ సైడ్ వన్ సైడ్ డిపాజిట్లు కల్లా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఎవరైతే నామినేట్ చేయబడ్డారో ఆ పార్టీ తరఫున అందరూ డిపాజిట్లు గలంతైపోతుంది అసలు మీరు ఊహించినంత మెజార్టీలతో మిత్రపక్షాల ఎన్డీఏ అభ్యర్థులు గెలుస్తారు రాష్ట్రాన్ని బాగు చేస్తారని సవైనగా మనం చేస్తున్నాం అశోకుడు చెట్లు నాటను జగన్మోహన్ రెడ్డి చెట్లు నరికించను చంద్రబాబు గారు కరెంట్ ఇచ్చను జగన్మోహన్ రెడ్డి గారు చీకట్లు గమనించను ఏమిటండి దౌర్భాగ్యం ఆయన వస్తే కరెంటు కోతలు ఏంటి వైర్లు కట్ చేయటం ఏంటి పరదాలు కట్టడం ఏంటో మాకు తెలియలే అంత ప్రజాధనం ప్రజాబలం ఉంటే ఎందుకు జనం రాలేదు నేను లక్షలు లక్షలు ఖర్చు పెట్టావు కోట్లు కోట్లు ఖర్చు పెడితే పాపం సిద్ధ సభలు భంగపెడిపోతా ఉన్నాయి ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి అవగాహన అవుతుంది ఇక మనం మోటామల్లా సర్దుకోవాలి అందుకనే నిన్న విజయవాడలో ఈఎస్ఐ గోడవని తగలబెట్టారంటే ఈ కుంభకోణాలు ఒక్కొక్కటి వెలుగులో రాకుండా నా ఉద్దేశం సెక్రటరేట్ కూడా తగలెట్టిపోతాడని భయం ఉంది నాకు టైల్స్ అన్ని జీవోలు కనబడకుండా చేసిన అక్రమాలు కనబడకుండా అసలు సెక్రటరీని తగలేసిపోతారు అని మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది రాష్ట్ర సంపదను కాపాడుకోవాలి ఎందుకంటే రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాడు రాష్ట్ర భవనాలని తాకట్టు పెట్టాడు మన రాష్ట్ర ప్రజల ఆస్తులని తాకట్టు పెట్టాడు ప్రతి ఒక్కరి తల మీద భారం వేసాడు ప్రజల ఆస్తులు తాకట్టు పెట్టడం ఏంటి రాబోయే తరాలకు సంబంధించిన ఆస్తులు కూడా తాకట్టు పెట్టి రాష్ట్రాన్ని దివాలా దించని ముఖ్యమంత్రికి ఎంతకంటే తక్కువగా మాట్లాడడం సరైనది కాదని భావిస్తూ ఉన్నాను